అందరికీ జై భీమ్. గుంటూరులో డిసెంబర్ 15 జరుగుతున్న సమావేశానికి మీరందరూ హాజరు కావాలని నేను కోరుతున్నాను. ఎందుకంటున్నానంటే ఇది ఒక దేవి ప్రసాద్ గారు లేకపోతే ఒక ఇద్దరు ముగ్గురు చేస్తున్న సమావేశంగా భావించొద్దు. అది జరిగినప్పటికి కూడా అది కమ్యూనిటీని బయటికి తీసుకురావటం కోసం వాళ్ళు ఒక ప్రయత్నం చేస్తున్నారు. ఈ రాష్ట్రంలో మాలల్ని ఆర్గనైజ్ చేయాలని, మరి వాళ్ళ చైతన్యం తీసుకురావాలని మరి కొన్ని సంఘాలు పనిచేస్తున్నాయి. అది అంబేద్కర్ ఇండియా మిషన్, అలాగే మరి హర్షకుమార్ గారు లాంటి వ్యక్తులు మాల కమ్యూనిటీలో ఒక డైనమిక్గా తిరగటం, అలాగే మల్లెల వెంకటరావు గారు అనే ఆయన మరి కేసు వేయటం, అలాగే దాని గురించి రాష్ట్రం మొత్తం తిరగటం జరుగుతూ ఉంది. ఇప్పుడు దేవి ప్రసాద్ గారు ఒక ఐఆర్ఎస్ ఆఫీసర్గా ఉంటూ, ఒక పొలిటికల్ ఫ్యామిలీగా ఉంటూ మరి ముందుకు రావటం జరిగింది కమ్యూనిటీ పేరు మీద. అంతేకాకుండా పండు అశోక్ గారు కావచ్చు, పంతగాని రమేష్ గారు కావచ్చు, అన్నవరపు కిషోర్ గారు, ఇలా మరి కొండలరావు గారు, ఇలాంటి వాళ్ళు అనేక మంది పనిచేస్తూ ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఒక వేదిక మీదకి రావాలి. దీని అవసరం ఎంత ఉందంటే, ఇది ఈ రోజున జరగబోయేది రాష్ట్రంలో అందరికీ కమ్యూనికేషన్ ప్రాపర్గా లేదని అందరికీ తెలుసు. కానీ అది ఒక చిన్న తప్పుదంగా భావించి కమ్యూనిటీ ఈ రోజున ఫెయిల్ అయితే, అది ఫెయిల్ అయితే దేవి ప్రసాద్ గారు ఫెయిల్ అవ్వరు. కమ్యూనిటీలో యూనిటీ లేదనే భావన సమాజంలో వెళుతుంది. ఎవరు పిలిచినా ఇది నా పండగ, నా సమావేశంగా మనం హాజరైన రోజున ఇది జరుగుద్ది. నేను ఆ విషయంలో హర్షకుమార్ గారిని అప్రిషియేట్ చేస్తాను. ఎందుకంటే ఎవరు పిలిచినా ఆయన ఆ సమావేశానికి వెళుతున్నారు, అన్ని వేదికల మీద పార్టిసిపేట్ చేస్తున్నారు. అలాగే ప్రతి మనిషి కూడా అన్ని వేదికల మీద ఉండేలాగా ప్రయత్నం చేయండి. మీరు పిలవలేదు అన్నవాళ్ళు అది మనసులో పెట్టుకోకుండా ఆగిపోకండి. నా ఇష్టం లేదు అన్నవాళ్ళు, దగ్గరలో ఉన్నవాళ్ళు ఏం జరుగుతుందో వెళ్ళి చూడండి. పిలిచిన వాళ్ళు మనసులో ఏ భావన లేకుండా ఒక మనిషికి ఇంకో మనిషి తోడుగా తీసుకువెళ్ళండి. ఎందుకంటే సమావేశం సక్సెస్ అయినంత మాత్రాన మనకు వచ్చే ఫలితం ఏముండదు. ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు మన యూనిటీని గుర్తించాలి, మన ఉనికిని గుర్తించి మనతో కూడా చర్చించాలి. మందకృష్ణ మాదిగలాగా, మందకృష్ణ మాదిగ గారితో ఎలాగైతే చర్చిస్తున్నారో మనతో కూడా చర్చించాలి. అటువంటి నాయకత్వాన్ని మనం తయారు చేసుకోవాలి. ఒకేసారి నాయకత్వం రాదు, స్లోగా స్లోగా నాయకత్వం వస్తుంది. ఇలాంటి ప్రయత్నాలు మన పతివాడ రాంబాబు గారు ఉత్తరాంధ్రలో చేశారు, అలా మోహన్ రావు గారు అని శ్రీకాకుళం, ఇలా అనేక మంది ఉన్నారు. వీళ్ళందరూ ఒక వేది మీదకి రావాలి. ముందుగా Harshakumar గారు, మల్లెల వెంకటరావు గారు, ఇప్పుడు వచ్చిన దేవి ప్రసాద్ గారు, సునీల్ కుమార్ గారు, పంతగాని రమేష్ గారు, ఇలా అనేక మంది అందరూ కూడా సీనియర్గా ఉన్నటువంటి, సమాజంలో తిరుగుతున్నటువంటి వాళ్ళందరూ ఒక వేదిక మీద వచ్చి యూనిటీని చాటాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. దాన్ని ఈ సమావేశంగా తీసుకోవాలని కోరుతూ జై భీములతో మీ రాంబాబు.